Audio Jungle.
నమస్కారం అండి. నా పేరు హైమారావు, narasaraopet టూ టౌన్ ఈరోజే వచ్చి ఛార్జ్ తీసుకున్నాను. ఆ, ముఖ్యంగా నా తరపు నుంచి తెలియజేసేది ఏంటంటే, టౌన్లో జరిగే విషయాల మీద కానీ, తర్వాత జనరల్గా police చేసే వర్క్ కానీ ఏంటంటే బేసిక్ పోలీసింగ్. బేసిక్ పోలీసింగ్ అంటే patrolling, beat system, visible policing మరియు law and order. Law and order అంటే మెయిన్గా రౌడీజం చేసేటువంటి మూకలు ఎవరైతే ఉంటారో వాళ్ళని కంట్రోల్ చేయటం, తర్వాత ఈ గంజాయి దొంగతనాలు, తర్వాత ఈవ్ టీజింగు, ఇలాంటి ఏదైనా సరే జరిగినా మా దృష్టికి వచ్చిన దాని మీద చట్టపరంగా కఠినంగా దాన్ని మేము అమలుపరుస్తాం. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూసుకోవటానికి మేము అహర్నిశలు ఈ విషయం మీద ఫోకస్ చేసి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూసుకుంటాం. Thank you very much.